అతిగా నిద్రపోవడం వల్ల కూడా ఆరోగ్యానికి నష్టమేనండి. ఏంటి నమ్మబుద్ధి కావట్లేదా? అందరూ మంచి నిద్ర లేకపోతే ఆరోగ్య సమస్యలు వస్తాయంటారు. కానీ అతిగా కావాల్సిన దానికంటే ఎక్కువ నిద్రపోవడం కూడా ఆరోగ్యానికి నష్టమే అంటున్నారు నిపుణులు. అతిగా నిద్రపోవడం చాలా రోగాలకు కారణమవుతుందంట అని వైద్యులు హెచ్చరిస్తున్నారు. మామూలుగా ఒక మనిషి రోజుకి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల కంటే ఎక్కువ నిద్రపోకూడదు. ఒకవేళ నిద్రపోతే అనేక రోగాలు వస్తాయి. ఈ అతి నిద్ర అనేక కా రోగాలకు దారితీస్తుంది. అవేంటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ అతి నిద్ర అతిగా నిద్రపోతే షుగర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంట. మన అతి నిద్ర మన చావు మీదకు వచ్చేటట్టుంది కదా. ఇంకా చాలా ఉన్నాయి. ఊబకాయానికి దారితీస్తుంది. కావాల్సిన దానికంటే ఎక్కువ నిద్రపోవడం వల్ల గుండె జబ్బులు కూడా వస్తాయని నిపుణులు చెప్తున్నారు. అతిగా నిద్రపోవడం వల్ల డిప్రెషన్కు లోనై చిన్న చిన్న విషయాలకు కూడా కోపం తెచ్చుకుంటారు. ఈ అతి కోపం కూడా మనకే నష్టం. ఎందుకంటే అవసరమైన వాటికి కాకుండా అనవసరమైన వాటికి కూడా కోపడుతూ ఉంటాం. అలాగే విపరీతమైన తలనొప్పి, వెన్నుముక భాగం కూడా నొప్పి వస్తూ ఉంటుంది. కీళ్ళపైన అధిక ఒత్తిడి కూడా పడుతూ ఉంటుంది అధిక నిద్ర వల్ల. ఈ చేంజెస్ అంటే ఈ మార్పులు మన శరీరంలో వెంటనే కనిపించకపోయినా దీర్ఘకాలంలో అంటే రాను రాను రోజుల్లో ఆరోగ్యానికి చేటు చేస్తుంది. అందుకని మనకు కావాల్సినంత నిద్ర మాత్రమే పోవాలి. మనకు కావాల్సిన దానికంటే ఎక్కువ నిద్ర పోకూడదు. రోజుకి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల నిద్ర మాత్రమే పోవాలి. అనవసరంగా రోగాలను తెచ్చుకోకండి ఎక్కువ నిద్రపోయి. చూసారుగా అతిగా నిద్రపోవడం వల్ల ఎన్ని నష్టాలు ఉన్నాయో. మనం సరైన నిద్ర లేకపోతే ఆరోగ్య సమస్యలు వస్తాయని అనుకుంటాం. కానీ అలా అని ఎక్కువ నిద్రపోయినా కానీ మనకే నష్టం అంటున్నారు డాక్టర్స్. ఎక్కువ తక్కువ కాకుండా మనిషికి కావాల్సినంత అంటే ఎనిమిది నుంచి తొమ్మిది గంటలు మాత్రమే నిద్రపోండి. ఎక్కువ నిద్రపోవద్దు అన్నాను కదా అని అలా తక్కువ నిద్రపోకండి, అది కూడా మన జీవితానికి నష్టమే. మనం జీవిస్తున్న ఈ కలియుగంలో ఇంకా చాలా అనుభవించాల్సి ఉంటుంది. రాను రాను చాలా రోగాలు వస్తాయి. అయితే ఇప్పుడు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎక్కువగా నిద్రపోయే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి మీకు తగినంత హెల్ప్ చేయండి. చూసారు కదా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో. మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి ఎవరైతే ఎక్కువగా నిద్రపోతారో వాళ్ళందరికీ వీడియో షేర్ చేయండి. అలాగే మీరు కూడా ఎక్కువ తక్కువ కాకుండా సరిపడా నిద్రపోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.